Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ పక్క సందులోనే స్ట్రైట్ గా వచ్చేసేయండి. స్ట్రైట్ గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు శ్రీ కుసుమ హరినాథ మార్కెట్ అనే బ్యానర్ బోర్డ్ అయితే కనిపిస్తుందండి. అదే సందులో ఇలా సన్నగా సందు అయితే ఉంటుందండి. ఈ సందులోనే సిరి టెక్స్టైల్స్ ఇంకా నక్షత్ర సిల్క్స్ అని వాళ్ళవే ఫోర్ టు ఫైవ్ షాప్స్ అయితే ఉంటాయి. శారీస్ నుంచి జెంట్స్ గార్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మీకోసం అని చెప్పి స్పెషల్గా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఎవరైనా కూడా ఇంటి దగ్గర చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీని చెక్ చేసుకోండి. సూపర్ సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఆల్రెడీ నెంబర్ వన్ క్వాలిటీ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. శారీస్, డ్రెస్సెస్, ప్యాంట్స్, బీట్స్ ఇంకా చెప్పుకుంటూ పోతే బెడ్ షీట్స్ దగ్గర నుంచి ఇంట్లో కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి నక్షత్ర సిల్క్స్లో. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.
అయితే వస్తాయండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, గ్రీన్ కలర్, మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు.
Wow!
ఇది వచ్చేసి మనకి వైలెట్ గ్రే కలర్ కాంబినేషన్.
Okay.
వీటిలో మీకు చూపిస్తానండి దాదాపుగా శారీస్ అన్ని కూడా మనకి యాష్ గ్రే కలర్ కాంబినేషన్ లోనే ఉంటాయండి.
Okay.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి violet and ash grey colour combination లో శారీ బాడీ పార్ట్ అయితే వస్తుంది.
Yes.
దీనిపైన మనకి ఇక్కడ చూడండి మొత్తం కూడా Dancing doll Kalamkari design pattern లో మనకి Background కూడా Kalamkari flower design pattern style అయితే వస్తుంది.
Dancing dolls. Yeah! Okay.
కనిపించింది బాక్స్ లో ఉన్నప్పుడు, కానీ ఇలా చూడండి శారీ మాత్రం ఇది ఇదే మేడం.
Yeah!
ఇది అసలు ఆఫర్స్ అంటే మాత్రం ఇలాంటివండి, మనకంతా కూడా మంచి ఆఫర్ రేంజ్. ఇదిగోండి దీని మీద చూడండి బ్లౌజ్ పీస్ పైన మనకంతా కూడా Flower design pattern వచ్చింది.
Yeah! Yeah! Meenakari బ flower.
ఇదే మేడం, ఇది వచ్చేసి హ్యాండ్స్ చూసారా, బిగ్ సైజ్ బార్డర్, మనకి peacock design plus tree designs తో ఎక్సలెంట్ ఇచ్చి పడేసారు.
హ్మ్. Beautiful.
అసలు చాలా బాగుంది Sari మాత్రం.
Yeah! Yeah!
ఈచ్ నైటీ వచ్చేసి two hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే. రెండు వందల నలభై తొమ్మిది.
ఇదే మేడం, దీనిలో కలర్స్ చూసారు కదా, మనకి ఎక్కువ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి రెడ్, మెరూన్, బ్లూ ఆ కలర్ కాంబినేషన్స్ లో మనం ఇది తెప్పించామండి.
Dark chart.
Dark chart simple plain pattern, అది కూడా సింపుల్ బుటా డిజైన్ తో వస్తుంది.
Okay.
అది కూడా జరీ వీవింగ్, ఇంకొంచెం సిల్వర్ అండ్ కాపర్ వీవింగ్ అయితే వస్తుంది.
Okay.
ఇది వస్తుంది. ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో మనకి ఫ్రంట్ అంతా కూడా వర్క్ ప్యాటర్న్స్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుందండి top With lining.
With lining. Wow!
మీకు ఎందుకంటే ఇది ఇంత క్లారిటీ చెప్తున్నాం, ఆఫర్ రేంజ్ అండి.
Okay.
ఇది వచ్చేసి మనకి ఈ డ్రెస్ కాస్ట్ మనకి దాదాపుగా six fifty seven hundred rupees ఉండే కాస్ట్ ఉండే ఐటమ్ అండి.
Okay.
ఇది మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో మీకు అది తెప్పించాం. ఇది మనకి ప్రత్యేకంగా రీసెలర్స్ కోసం అండి. రీసెలర్స్ వాళ్ళకు బల్క్ బల్క్ గా తీసుకుంటుంటారు కదా, బ్యాగ్స్ టు బ్యాగ్స్ తీసుకుంటారు, వాళ్ళకి ఇస్తున్న ఆఫర్. నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్.
నమస్తే
మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసిరండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేకపోతే కనుక మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏం తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉంటే కనుక మాకు మా కుర్రను పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్పేస్తారు.
మీకు ఇక్కడ ఆటోస్ ఎక్కేటప్పుడు కూడా ఆటో డ్రైవర్స్ కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ అంటే ఎగ్జాక్ట్ సంచుని దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే మా అంతా కూడా ఇక్కడ నాలుగైదు shops Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి. అంటే మాదంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అండ్ ఇంటి దగ్గర బిజినెస్ చేసుకున్న వాళ్ళకి, అండ్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న రీసెలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి, లేదంటే పెట్టుబడులకి పంచిపెట్టడానికి ఎవరికైనా బల్క్ స్టాక్స్ ఎక్కువ ఐటమ్స్ కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు ముందుగా?
ఈరోజు వచ్చేసి మనకంతా కూడా ఒక మంచి స్పెషల్ కలెక్షన్ లో డోలో కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాను అండి.
Okay
ఈ డోలో శారీస్ లో కూడా మనకంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ వస్తుంది. ప్లస్ దానికి తగ్గట్టుగా మనకి కలంకారీ ప్యాటర్న్స్ అండి.
okay
మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
okay
saris అయితే మాత్రం కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ ఉంటాయి. అందులో మనకి ఎక్కువగా లైక్ చేస్తున్న డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి.
okay
ఈ డోలా క్వాలిటీలో ఏదైతే మనకి డార్క్ కలర్ బాగా ట్రెండ్ అవుతున్నాయో ఆ శారీస్ అయితే మనం తెప్పించేసాము.
yeah
ఇదిగోండి మేడం శారీస్ చూడండి, ఇదంతా కూడా మనకి కలంకారీ డిజైన్ ప్యాటర్న్స్ అయితే వస్తాయండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, గ్రీన్ కలర్, మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు.
wow
ఇది వచ్చేసి మనకి వైలెట్ గ్రే కలర్ కాంబినేషన్.
okay
వీటిలో మీకు చూపిస్తానండి దాదాపుగా శారీస్ అన్ని కూడా మనకి యాష్ గ్రే కలర్ కాంబినేషన్ లోనే ఉంటాయండి.
okay
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి violet and ash grey colour combination లో శారీ బాడీ పార్ట్ అయితే వస్తుంది.
yes dancing dolls.
దీనిపైన మనకి ఇక్కడ చూడండి మొత్తం కూడా dancing doll Kalamkari design pattern లో మనకి background కూడా Kalamkari flower design pattern style అయితే వస్తుంది.
Yeah okay
దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అండి అన్ని కూడా. ఇదే మేడం, ఇది శారీ మనకి బార్డర్ అలాగే వస్తుంది.
పళ్ళు ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో వస్తుంది బ్లౌజ్. ఎస్,
ఇది కూడా బ్లౌజ్ పీస్ వచ్చింది సేమ్ అంతే, బార్డర్ పళ్ళు ఏదైతే కలర్ కాంబినేషన్ ఉందో బ్లౌజ్ Piece కూడా మనకైతే అలానే డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
యా, బ్లౌజ్ కూడా same. Okay
ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో ఉన్నాయండి డోలో శారీస్ అన్ని కూడా. మీకు Kalamkari type ఒకటి చూపించాను కదా.
okay
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ లీఫ్ లీఫ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇదే madam, ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
okay
అంటే ఇందులో మీకు గ్రీన్ స్టైల్ చూపిస్తాను కదా, ఇప్పుడు రెడ్ కలర్ కాంబినేషన్ అది కూడా మనకి కలంకారీ అంటే డాన్సింగ్ డాల్స్ డిజైన్స్ లేకుండా ఉందండి.
okay
మనకి ఏంటంటే అందరూ ఇష్టపడరు ఆ Kalamkari designs, dancing dolls అనేది కొంచెం లేకుండా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి వాళ్ళ కోసం కూడా మనం అయితే లీఫ్ ప్యాటర్న్ తెప్పించాం.
yeah okay okay
ఇదే మేడం, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి యాష్ గ్రే కలర్ కాంబినేషన్స్ లోనే ఇవి ఎక్కువ ఉంటాయని చెప్పి. ఇదండి యాష్ గ్రే కలర్ కాంబినేషన్ లోనే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి చేంజ్ అయింది రెడ్ కలర్.
ఓకే
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి. శారీస్ అయితే మాత్రం మంచి అఫీషియల్ రేంజ్ ఐటమ్ అండి. మనకంతా కూడా ప్రజెంట్ ఆఫర్ వెరైటీ అండి. ఇదంతా కూడా మనకి డోలో శారీస్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, నాలుగు వందల యాభై రూపాయల పైన ఐదు వందలు ఐదు యాభై పైన ఉంటుందండి.
yes
అలాంటి శారీస్ మనకి ప్రజెంట్ ఆఫర్లో కేవలం three hundred and forty nine రూపీస్కే తెప్పించామండి.
three forty nine rupees only.
నా మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Okay, तीन सौ चालीस पर नौ रुपये.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీకి పళ్ళు అయితే ఇలా వస్తుంది.
ఓకే ఓకే,
ఇది మేడం ఫ్లవర్ డిజైన్స్ చూడండి. ఇది వచ్చేసి ash grey plus gold mixing colour combination అయితే ఉంటుందండి.
gold. Yes, ప్రతి శారీకి కంచి బార్డర్ వస్తుంది చక్కగా.
ఇలా ప్రతి శారీకి అయితే కింద కంచి బోర్డర్ అయితే వచ్చేసింది.
ఓకే,
ఇదే మేడం, ఇది శారీ మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
కాంట్రాస్టింగ్లో blouse. Yes, okay
ప్రతి శారీ కూడా మనం చూసారా బ్లౌజ్ పీస్ అయితే మాత్రం సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇలా మనకి ఇదిగో మేడం, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి.
okay
మనకి ఓన్లీ కలంకారీ అంటే దగ్గర ఫ్లవర్స్ చూపించాను కదా, కొంచెం పెద్ద ఫ్లవర్స్ డిజైన్ లా కావాలంటే కనుక ఇదిగో మేడం, వీటిలోనే మనకి చాలా కలెక్షన్ అండి, నంబర్ ఆఫ్ వెరైటీ పీసెస్ ఉన్నాయండి.
మనం డీటెయిల్గా చూస్తే ఈ శారీకి స్ట్రైట్ లైన్స్ కూడా ఉన్నాయి కదండి.
అవును మేడం, Background మీకు స్ట్రైప్ లైన్స్ అయితే వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను.
Yes. Yeah. ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకంతా కూడా కింద Kalamkari flower designs plus Kalamkari peacock designs అయితే వస్తుందండి ఈ శారీకి. ఇది ఒక ప్యాటర్న్ అండి.
Okay.
ఇలా మనకైతే మాత్రం నంబర్ ఆఫ్ వెరైటీస్, ఏ శారీ చూస్తే ఆ శారీ తగ్గట్టు దాని మోడల్స్ అయితే ఉంటాయి. మనకి రీసెలర్స్ వాళ్ళ కోసం కావాలి అంటే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి.
Okay.
Single piece own purpose కోసం అయితే మేము ముందుగా చెప్తున్నామండి. ఇది మనకు ఒకవేళ ఈ grey colour border, grey colour శారీకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, ఇలా బార్డర్స్ అయితే చేంజ్ అవుతుంటాయి కాబట్టి మీకు ఏ కలర్ కావాలో మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, సిమిలర్ పీస్ అయితే వస్తుందని మనం ముందుగా చెప్తున్నాం.
Okay.
మీకు సేమ్ ఎగ్జాక్ట్గా అదే Design మీద అదే ఫ్లవర్ అదే బార్డర్ అదే కలర్ కాంబినేషన్ వస్తుందని మేము చెప్పట్లేదు, Similar అయితే వస్తుందండి.
ఎగ్జాక్ట్గా సేమ్ పీస్ వస్తుందని మేము చెప్పలేం. Yeah. Okay.
ఎందుకంటే మేము సిమిలర్ కూడా చెప్పేది మాదంతా కూడా హోల్సేల్ అండి. మేము ఎక్కువ సేల్ చేసేది ఇదిగోండి, ఇలా బండిల్ ఉంది కదండి, ఇలా Bundles to bundles మాకు సేల్ అయితే అయిపోతుంటుందండి.
Yeah.
ఇదిగోండి, ఇలా ఏదైనా సరే మనకు చూసుకోండి, ప్రతి ఒక్కటి కూడా మనకు బండిల్స్ గానే ఉంటాయి.
Okay.
అలా బండిల్స్ టు బండిల్స్ మనకి అయితే సేల్ అవుతుంటుంది. ఆ బండిల్స్ అమ్మే మధ్యలో మనం ఏంటంటే సింగిల్ పీస్ కూడా మీకు అయితే కొరియర్ చేస్తున్నాం కాబట్టి, ఇలా మనకి ఆఫర్ ప్రైస్ వస్తుంది, సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాం కాబట్టి సిమిలర్ అదే కలర్ కాంబినేషన్ వస్తుంది, కాకపోతే వేరే డిజైన్లో రావచ్చు, అది మనం చెప్తున్నాము.
Okay.
ఏదైనా సరే అయితే మాత్రం కేవలం three hundred and forty nine రూపీసే పడుతుంది.
Okay. Okay అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడంతా కూడా మనకి కంచి పట్టు శారీస్ అయితే మీకు ఆఫర్ అయితే ఇస్తున్నామండి.
ఓకే.
ఈ కంచి పట్టు శారీ కలెక్షన్ చూడండి, మనకంతా కూడా కొత్త వెరైటీ కొత్త రేంజ్ కలెక్షన్ అండి. మనకి ఫస్ట్ శారీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. అన్ని కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్స్ అండి. మనకి జస్ట్ కొంచెం మీడియం ప్లస్ మొత్తం కూడా బిగ్ సైజ్ బార్డర్సే. మరి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి వీటిలో అన్నింటిలో కూడా మనకి శారీస్ అయితే. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి gold and green colour combination అయితే శారీ అండి.
Okay.
దీనిపైన అంతా కూడా మనకి వచ్చేసి ఇక్కడ ప్యారెట్ డిజైన్ Style అయితే వచ్చిందండి.
Parrot. Nice.
Saris అయితే మాత్రం ఎక్సలెంట్. ఇది మనకి చిన్న సైజ్ బార్డర్, మనకి కంచి బార్డర్ వచ్చేసి చిన్నది వచ్చింది.
Yeah.
మనకంతా కూడా ఇది యానిమల్ డిజైన్స్ తో ఇప్పుడు మనకి కొత్తగా వస్తుందండి, ట్రెండింగ్ కలెక్షన్ అండి ఈ బార్డర్స్ అన్ని కూడా. మీకు Sari open చేసి చూపిస్తాను.
Okay.
ఇది మేడం, ఈ శారీ ఓపెన్ చేస్తుంటే చూస్తారా షైనింగ్ అంతా కూడా ఎంత బాగుందో.
Yes.
Saris అయితే మాత్రం ఎక్సలెంట్ ఎక్సలెంట్ రేంజ్ అండి ఇదంతా కూడా.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
Wow.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీ అయితే బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ పీస్ మొత్తానికి మనకి సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్. మీకు ఇక్కడ ప్లేస్ వచ్చేసి మనకి ఏదైనా వర్క్ కానీ ఏదైనా ఇంట్రెస్టింగ్ ఏదైనా మగ్గం వర్క్స్ ఇలా పికాక్ డిజైన్స్ ఏదైనా చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు చూడండి, మనకంతా కూడా ఇక్కడ మ్యాంగో బుట్ట డిజైన్ వచ్చిందండి. దానిపై దాని కిందంతా మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
ఎస్.
చాలా అఫీషియల్ గా ఉంటుందండి, చాలా ఎక్సలెంట్ రేంజ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇదే మేడం, ఇప్పుడు శారీలోకి వస్తే ఇది చూడండి, మనకి green and gold colour mixing లో అయితే వస్తుందండి.
Wow.
ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ స్టైల్లో వచ్చిందండి.
Okay.
ఇది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి జరీ వీవింగ్ లో. ఇదే మేడం, ఇప్పుడు మీకు కింద చూడండి, ఇప్పుడు బార్డర్ దగ్గర అయితే మాత్రం మనకి peacock design plus parrot design అయితే వచ్చిందండి. మధ్యలో మనకి అంతా కూడా డివైడింగ్ చేస్తూ మనకి వచ్చేసి ఇదైతే సిల్వర్ జరీ వీవింగ్ లో మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది.
Yes.
చాలా సూపర్ ఐటమ్ అండి.
మనకి ఈ kanchipattusarees లో మనకి silver and gold zari mixing లో వచ్చిన శారీ అండి. ఇది మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది.
బ్యూటిఫుల్ అండి. Yeah!
ఇదిగోండి మేడం, ఇది శారీ వచ్చేసి మనకి టోటల్ ఇక్కడ దాకా మనకైతే ఇలా వస్తుంది. కొంచెం కట్టుచెంగు అయితే వస్తుందండి.
Okay. Okay.
ఇవన్నీ కూడా మనకి kanchipattusarees ప్రజెంట్ అయితే మాత్రం ఆఫర్ రేంజ్ లో తెప్పించామండి. ఇది మనకి రీసెలర్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఇంటి దగ్గర సేల్స్ చేసుకున్న వాళ్ళు, ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద సేల్ చేసే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ ఐటమ్ అయితే మంచి ఆఫర్ రేంజ్ లో వస్తుంది. ఎందుకంటే ఈ శారీ స్టార్టింగ్ కాస్ట్ ఉంటుందండి, మీకు తెలుసు ఇదంతా కూడా స్టార్టింగ్ కాస్ట్ పట్టు కంచిపట్టు అంటే ఎంత కాస్ట్లు ఉంటాయని చెప్పి. కానీ మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ రేంజ్గా తెప్పించామండి. దానివల్ల మాత్రమే మనకైతే మాత్రం కేవలం పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలు, seventeen hundred and forty nine rupees.
Forty nine okay. సతరా సో చాలీస్ పర్ నौ రూపాయ.
ఇదే మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ లో మీకు కనిపిస్తుంది, కానీ ఓపెన్ చేస్తే మాత్రం చాలా హైలైట్ శారీ.
Wow!
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
Okay.
మొత్తం కూడా బాల్ డిజైన్ ప్యాటర్న్ స్టైల్ వచ్చింది మనకి.
Yeah!
ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్ బార్డర్, అది కూడా డబల్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది.
Double weave.
డబల్ వీవింగ్ అంటే ఇదే మేడం. ఇదంతా కూడా మనకి ఒక డిజైన్ ప్యాటర్న్ తో వస్తుంది.
హ్మ్.
మనకి కింద వచ్చేసి ప్లెయిన్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. అలా మనకి డబల్ డిజైన్ ప్యాటర్న్ అంటారు మనకి బార్డర్స్ లో.
యెస్.
ఇదిగోండి, ఇది చూడండి, ఇక్కడ ఇది చూడండి, మనకి పళ్ళు అయితే మాత్రం ఎంత రిచ్ లుక్ ఉందో.
పల్లు ప్యాటర్న్. సూపర్బ్.
శారీకి అసలు హైలైట్ అండి.
యాహ్!
నెక్స్ట్ ఇప్పుడు శారీలోకి వస్తే ఇదిగోండి మేడం,
మంచి లెహరియా ప్యాటర్న్‌లో కంప్లీట్ శారీ.
లెహరియా ప్యాటర్న్ శారీ. అది కూడా మనకి ఫ్లవర్ డిజైన్, మీనా డిజైన్ అంటారు చూసారా, ఆ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
యాహ్! అది.
ఇది వచ్చేసి మనకి కింద బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే. Yes.
అయితే ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ మెజంతా అంటారు చూసారా, ఆ కలర్ కాంబినేషన్ ఇప్పుడు అయితే మాత్రం లావెండర్ మిక్సింగ్ తో వచ్చింది, ప్లస్ ఆరెంజ్ మిక్సింగ్.
Okay.
అసలు మనకి త్రీ కలర్ కాంబినేషన్స్, కానీ డామినేటింగ్ వచ్చేసి మనకి పర్పుల్ అయితే హైలైట్ ఉంటుంది. చాలా సూపర్ శారీ. ఇదే Madam.
Okay.
ఇది శారీ ఓవరాల్ గా మనకంతా కూడా డిజైన్ అయితే ఇలా వస్తుందండి. శారీ మాత్రం ఏదైనా వేర్ చేస్తానండి, దీనికి వచ్చే లుక్ మాత్రం అంత బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఆ!
అయితే వీటిలో మనం ఇప్పుడు ప్రత్యేకంగా అంటే ఇప్పుడు అంతా కూడా పూజలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటుంటాయండి. మనం ఎవరైనా గుళ్ళల్లో వాటిలో టెంపుల్స్ లో ఇవ్వడానికైనా సరే చాలా బాగుండేలాగా మనం అయితే మాత్రం ఎల్లో కలర్ కాంబినేషన్స్ లో తెప్పించాము.
ఓకే.
ఇదే మేడం. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ ఎల్లో మిక్సింగ్ అయితే వస్తుంది.
హ్మ్.
చాలా ఎక్సలెంట్ శారీ. మీకు మెయిన్ గా దీంట్లో బార్డర్లు అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటుందండి.
బ్యూటిఫుల్. యాహ్! మంచి డార్క్ పింక్ కలర్‌లో బార్డర్ వచ్చింది.
డార్క్ పింక్, దాంట్లో మనకి అంతా కూడా ఒక ట్రీ Design వస్తుందండి.
Golden. Yes.
ఇదే మేడం,
Wow! Beautiful.
ఇదే మేడం. ఇది శారీ చూడండి, ఓపెన్ చేసిన తర్వాత హైలైట్ అసలు. మీకు ఏంటంటే కింద ఇక్కడ బార్డర్ వరకే కనిపించింది బాక్సులు ఉన్నప్పుడు, కానీ ఇలా చూడండి శారీ మాత్రం ఇది.
Yeah! Yeah!
ఇదే మేడం. ఇది అసలు ఆఫర్స్ అంటే మాత్రం ఇలాంటివండి, మనకంతా కూడా మంచి ఆఫర్ రేంజ్. ఇదిగోండి దీని మీద చూడండి, బ్లౌజ్ పీస్ పైన మనకంతా కూడా Flower design pattern వచ్చింది.
Wow! Yeah! Meenakari బ flower.
ఇదే మేడం. ఇది వచ్చేసి హ్యాండ్స్ చూసారా, బిగ్ సైజ్ బార్డర్, మనకి peacock design plus tree designs తో Excellent ఇచ్చి పడేశారు.
హ్మ్. Beautiful.
అసలు చాలా బాగుంది Sari మాత్రం.
Yeah! Yeah! Okay.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇదే మేడం. ఇక్కడ ఇది పళ్ళు అండి. అసలు ఏదదే మనకి ఇంకా శారీ బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ హైలైట్, సో పళ్ళు చూస్తే పళ్ళు హైలైట్.
Wow! Yeah!
ఇక శారీ చూడండి, ఇదే మేడం.
ఎక్స్ట్రార్డినరీగా ఉంది శారీ మొత్తం. యాహ్!
Wow!
ఇదండి మొత్తం కూడా మనకి ఒక సింపుల్ డిజైన్ ప్యాటర్నింగ్ అండి. ఇదంతా కూడా మనకి జామెట్రికల్ డిజైన్ స్టైల్లో స్ట్రైప్స్ ప్యాటర్న్ లో మనకంతా కూడా సింపుల్ ఫ్లవర్ డిజైన్ ప్యాటర్నింగ్ అండి.
Yes.
ఇదంతా కూడా ఇదిగోండి మేడం, కింద బార్డర్ కి బార్డర్, అసలు శారీకి శారీ చాలా బాగుంది. లైట్ లెమన్ ఎల్లో షేడెడ్ అండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్.
మనం అవును మేడం, మనకి ఇదేంటంటే ఈ శారీకి తగ్గట్టుగా మనకి జరీ వీవింగ్ కూడా కలిసేపాటికి బార్డర్ హైలైట్ అయింది, శారీ శారీ హైలైట్ అయింది.
యాహ్! చాలా చాలా బాగుంది. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి పదిహేడు వందల యాభై రూపాయలకి శారీస్ ప్రజెంట్ అయితే ఆఫర్ వచ్చిందండి మనకి. ఇప్పుడు తర్వాత ఇంకా నవంబర్ దాదాపుగా వచ్చేసింది. ఈ నవంబర్ తర్వాత వెంటనే మనకి డిసెంబర్ ఉంది. డిసెంబర్లో మనకి క్రిస్మస్ పండుగ ఉందండి.
హ్మ్.
మీకు అప్పుడు దగ్గర చేసి కావాలంటే సరుకు అయితే మాత్రం దొరకదు. ఇక్కడ నుంచి మనకంతా కూడా పండగలే, అన్ని మెయిన్ పండుగలన్నీ కూడా ఇప్పుడే ఉన్నాయి కాబట్టి మనకి అప్పుడు దగ్గర చేసి ఇలాంటి ఐటమ్ కావాలన్నా మనకి ఈ రేట్ రీజనబుల్ కాస్ట్లో రాదు.
ఆ!
ప్లస్ ఈ ఐటమ్స్ ఏంటంటే అప్పుడు మనం సింగిల్ పీస్ కూడా ఇవ్వలేకపోవచ్చు, అంటే షాప్ దగ్గర బిజీగా ఉండడం వల్ల ఇవ్వలేకపోవచ్చు, మనం ముందుగా చెప్తున్నామండి. అందుకని సింగిల్ పీసెస్ ఓన్ పర్పస్ కోసం ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉన్నా సరే మీరు ఇప్పుడు నుండి ఐటమ్ తీసుకుంటే మంచి కలెక్షన్ అయితే మీకు దొరుకుద్ది. మీరు అప్పటికప్పుడు దగ్గర చేసి మనకి ఈ ఐటమ్ కావాలండి, ఈ ఐటమ్స్లో ఈ ఆఫర్స్లో కావాలన్నా సరే సరే ఈ ఐటమ్ అయితే మాత్రం దొరకదు.
దొరకదు.
అది మనం ముందుగా చెప్తున్నాం.
Okay.
రీసేలర్స్ వాళ్ళు ఎవరికైనా కావాలి అన్నా, అంటే మీకు ఇప్పుడు అంటే ఒక బేల్ సరుకు చూపిస్తున్నాము, మనకి ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయండి. రీసేలర్స్ వాళ్ళకి ఎక్కువ కావాలి అనుకున్నా, ఎక్కువ కలర్ కాంబినేషన్స్ కావాలి, ఎక్కువ కాంబినేషన్స్ కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. మీకు ఎన్ని Pieces కావాలో వాట్సాప్ చేయండి, లేదా మీరు షాప్ దగ్గరికి వచ్చినా సరే ఓకే.
Yeah! Okay.
వచ్చినప్పుడు మనకి రీసేలర్స్ కండి ఇలాగా అని చెప్పారంటే దానికి తగ్గట్టు మీకు ఐటమ్ అయితే మేము సెట్ చేసేస్తాం.
Okay.
ఇదే మేడం, జస్ట్ మీకు ఇలాగా ఫోల్డ్ ఓపెన్ చేసి వేస్తాను చూడండి. శారీస్ అయితే మాత్రం మీరు ముందుగా చెప్పేస్తాం, ఐటమ్ మిస్ చేసుకున్నారా, మంచి ఆఫర్స్, మంచి పట్టు శారీ, ఇదంతా కూడా మనకి కంచి పట్టు శారీస్ మీరు మిస్ చేసుకున్నట్టే అలాంటి కలెక్షన్ ఆఫర్లో వచ్చింది ప్రజెంట్. ఇదే మేడం, ఇదే చూసారా, ఏ శారీకి ఆ శారీ ఇది చూడండి, ఆరెంజ్ గోల్డ్ మిక్సింగ్లో అయితే వస్తుంది.
Yeah!
ఇది శారీ మొత్తం. ఇది అసలు పట్టు శారీస్ మీకు పదిహేడు వందల యాభై రూపాయలకి మాత్రం ప్రజెంట్ అయితే ఆఫర్ వెరైటీలో వచ్చింది కాబట్టి మనకి ఈ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే దొరికిందండి.
Beautiful.
లేదంటే కనుక చెప్తున్నాం, ఈ శారీస్ కాస్ట్ ఒక్కొక్కటి ఫోర్ థౌజండ్ రూపీస్ పైననే ఉంటుందండి. అలాంటి శారీస్ అన్ని మనం మీకోసం మీకు అయితే ఆఫర్ వెరైటీ ఇద్దామని చెప్పి తెప్పిస్తున్నాం. ఇదండి మీకు ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసాను చూసారా, దాంట్లో మనకైతే కలర్ చేంజ్ అయింది. ఇది పింక్ కాంబినేషన్లో అయితే వచ్చింది.
Yeah!
మీకు ఇందాక ఓపెన్ చేసింది వచ్చేసి Green colour combination.
హ్మ్. Green. Parrot కూడా పికాక్స్ ఉన్నాయి దానికి.
ఇవన్నీ ఇదే మేడం,
యాహ్! నెయిల్ పాలిష్ పింక్.
మీకు ఆల్రెడీ ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాం కదండి.
ఇందాక ఓపెన్ చేసింది. యాహ్! దాని బార్డర్ వచ్చేసి పింక్ ఉంది.
శారీ చాలా బాగుందని చెప్పి టూ పీసెస్ తెప్పించామండి.
ఇది వచ్చేసి రెడ్.
ఇది రెడ్ వచ్చిందండి, అది రెండింటికి డిఫరెన్స్.
యాహ్! యెస్.
కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ ప్యాటర్న్ కానీ చాలా బాగుందని చెప్పి మనం ఇది రెండు వేరే ఈ రెండు పీసెస్ మాత్రమే తెప్పించాము.
సేమ్ అదే. ఓకే.
ఇదిగోండి మేడం, నెక్స్ట్ వీటిలో ఒక్కసారి మీ కలర్స్ అన్ని కూడా చూపించేస్తాను.
ఓకే అండి.
ఇదిగోండి వీటిలో వచ్చేసి మనకి ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా వీటిలో నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మీకు ఒక్కొక్కసారి జస్ట్ ఇలా ఫోల్డ్ ఓపెన్ చేసి వేస్తాను చూడండి, మొత్తం కూడా కలర్స్. అంటే ఎవరన్నా ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు ఎవరున్నా సరే మీరు వెంటనే అక్కడ స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టడానికి అయితే మీకు వీలుంటుంది. ఇది వచ్చేసి sky blue colour combination and green colour mixing అయితే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి pink and blue colour combination. ఇదే మేడం, ఇది వచ్చేసి స్కై బ్లూ మీద మనకంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్స్ అండి.
యాహ్!
పట్టు శారీస్ కలెక్షన్ చూడండి, ఎన్ని వెరైటీస్ మోడల్స్ అయితే మీకు చూపిస్తాము.
వావ్!
ఇదే మేడం, ఇవన్నీ కూడా పట్టు శారీ కలెక్షన్స్ లోనే మనకి ఏదైనా సరే seventeen hundred and forty nine rupees మాత్రమే పడుతుందండి. ఆఫర్ ప్రైస్ కాబట్టి మనకైతే మాత్రం ఈ కంచిపట్టు శారీస్ వచ్చినాయి. ఇప్పుడు అంతా కూడా మ్యారేజెస్ సీజన్స్ అయితే ఉన్నాయి. ఈ మ్యారేజెస్ ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కానీ, లేదా ఏదైనా టెంపుల్స్లో మనం ప్రజెంట్ చేయడానికి ఇవ్వడానికి, లేదా మనం ఏదైనా టెంపుల్స్లో ఉన్నప్పుడు అంటే మీరు వేర్ చేసుకోవడానికి దేనికైనా సరే మాత్రం అయితే కలెక్షన్ సూపర్ హైలైట్ అండి. కేవలం పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ కలర్ కావాలనేది మాకు ఒక్క నిమిషం మార్క్ చేసి వాట్సాప్ పెట్టేసండి. ఆ శారీ అవైలబుల్ ఉందంటే అది, లేదా దాని ప్లేస్లో ఏదైనా కలర్ కాంబినేషన్ ఇంకా ఉన్నాయి అనుకోండి, దాన్ని బట్టి మనకైతే పంపిస్తామండి.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్ అయితే మీకు చూపిస్తున్నానండి.
Okay.
వీటిలో మనకంతా కూడా బాతిక్ ప్రింట్స్ తో మనకి నైటీస్ అండి. అది కూడా కాటన్ నైటీ క్లాత్ అయితే మనకి చాలా హెవీగా ఉంటుంది.
Okay. Okay.
మనకి ఒక్కసారి కలర్ కాంబినేషన్ ఒక త్రీ కలర్స్ అయితే వస్తాయండి, మీకు చూపిస్తాను. ఇదే Madam, first ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
Okay.
బాగా ట్రెండింగ్ అండి, చాలా మంది ఎక్కువ అడుగుతుంటారండి ఈ కలర్ కాంబినేషన్ అయితే.
Yes.
అందులో మనకి బాతిక్ ప్రింట్ మీద అయ్యేపాటికి చాలా సూపర్ ఉంటుందండి ఈ ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి.
Okay.
ఇదే మేడం, ఈ బాతిక్ నైటీస్ తో పాటు మనకి కొంచెం ఇలాగ బాందిని డిజైన్స్ లో కూడా మనం అయితే తెప్పించాము.
Okay.
దీంట్లో వచ్చేసి కూడా మనకైతే కలర్స్ అయితే ఉంటాయండి. ఈ కలర్స్ వచ్చేసి మనకి సైజెస్ అయితే మాత్రం ఇది XL నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే చెప్తాం.
Sizes ఏమేమి ఉంటాయండి? Free sizes.
ఫ్రీ సైజ్ అంటే మన త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కూడా వస్తారు, అలా కాదు.
Yeah yeah.
ఇది వచ్చేసి మనకి ఎక్స్ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్న వాళ్ళకైతే సరిపోతుందండి.
Okay.
ఇదే మేడం, దీంట్లో మనకి డిజైన్స్ డిఫరెంట్ అయితే మాత్రం చాలా వెరైటీస్ వస్తాయి. అయితే మీకు ఫ్రంట్ ఇక్కడ అంతా కూడా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
Okay. Box type
ఇదంతా కూడా thread working అయితే వస్తుంది. చాలా సూపర్ ఉంటుంది.
mirror work వస్తుంది.
మనకి రేట్ కానీ క్వాలిటీ కానీ చాలా హెవీ క్వాలిటీ. రేట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ లో మనకి చాలా బాగుంటుంది. ఇదిగో మేడం, మీకు కేవలం ఈచ్ నైటీ వచ్చేసి two hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే, రెండు వందల నలభై తొమ్మిది.
ఇదే మేడం, దీనిలో కలర్స్ చూసారు కదా, మనకి ఎక్కువ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి రెడ్, మెరూన్, బ్లూ ఆ కలర్ కాంబినేషన్స్ లో మనం ఇది తెప్పించామండి.
Dark chart.
Dark chart ఇదిగోండి,
Okay. Navy blue.
ఇదండి, ఇవన్నీ కూడా ఇవే. మనకి బండిల్స్ గా కావాలంటే రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా కొంచెం ఒక ఫైవ్ పీసెస్ టెన్ పీసెస్ ఇలా కావాలంటే మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి.
Okay, blue with cream combination. Okay.
మేము ఈ కలర్ కాంబినేషన్స్ ఏదైతే త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ త్రీ కలర్ కాంబినేషన్స్ లో మీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మేము అయితే పంపిస్తాం. ఏదైనా సరే two hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
Okay.
ఇదే మేడం, ఇలా బండిల్కి వచ్చేసి మనకి కలర్ సెట్ మొత్తం కూడా వచ్చేసింది.
Okay.
మనకి ఏంటంటే అన్ని డిజైన్స్ మీకు సెట్ చేసి పంపించాలి కాబట్టి ఇన్ని పీసెస్ కావాలని పెట్టేసండి. అన్ని డిజైన్ ప్యాటర్న్స్ మనం అయితే చూసి పంపించేస్తాం.
Okay.
ఏదైనా సరే two hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి. ఇది Fancy పట్టు శారీ అనే కంటే ఫ్యాన్సీ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది.
Okay. ఓకే.
ఎందుకంటే మనకి శారీ మొత్తం పైన అంతా కూడా ఓవరాల్ గా సింపుల్ ప్లెయిన్ అఫీషియల్ ఉంటుందండి.
Wow. ఓకే.
కింద బార్డర్స్ ఏదైతే ఉందో ఆ బార్డర్స్ లోనే అండి మొత్తం కూడా మనకి డిజైన్ ప్యాటర్న్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్ గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇది చూద్దాం, మీకు ఓపెన్ చేసే చూపిస్తానండి. శారీ మాత్రం చాలా బాగుంటుందండి శారీ.
Okay.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి యాష్ గ్రే కలర్ కాంబినేషన్ అండి శారీ అయితే. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. మొత్తం కూడా జరీ వీవింగ్ ప్యాటర్న్ లో వస్తుంది.
Beautiful.
ఇదిగోండి మేడం, ఇది యాష్ గ్రే శారీకి మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి ఇది అంతా కూడా మనకి సింపుల్ ప్లెయిన్ ప్యాటర్న్, అది కూడా సింపుల్ బుటా డిజైన్ తో వస్తుంది. అది కూడా జరీ వీవింగ్, ఇంకొంచెం సిల్వర్ అండ్ కాపర్ వీవింగ్ అయితే వస్తుంది.
ఓకే.
కింద మనకి బార్డర్స్ లో చూడండి, ఇది హైలైట్ అండి.
Yeah!
మనకంతా కూడా deer design, tree and deer design pattern లో వస్తుంది. అది కూడా మనకి ఇక్కడ చెప్పాం కదా, సిల్వర్ వచ్చింది, Next copper, ఈ రెండు Design patterns మనకి అయితే మాత్రం కింద డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఒకటి silver and copper. Okay.
మనకి సేమ్ పైన కూడా అలానే వస్తుందండి. ఇదే Madam, saris అయితే మాత్రం చాలా మంచి లుకింగ్ అయితే వస్తుంది, అఫీషియల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay.
ప్రైస్ కూడా ఆఫర్ రేంజ్ లో ఉందండి. ఈ శారీస్ ఏదైనా సరే తీసుకోండి, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
Four forty nine rupees only.
four forty nine rupees మాత్రమే పడుతుంది.
Okay. నా చార్ట్ చాలా
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, సింపుల్ బుటా ప్యాటర్న్ అండి, హ్యాండ్స్ కు బార్డర్ వస్తుంది.
బిగ్ సైజ్ కూడా వస్తుంది blouse.
అవును మేడం, పెద్ద సైజ్ తోనే వస్తుంది బ్లౌజ్.
Okay.
మనకి ఇవన్నీ కూడా ఇప్పుడు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి, అంటే గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి వీటికైతే మాత్రం చాలా సూపర్ కలెక్షన్ అండి.
Okay.
ఎందుకంటే రీజనబుల్ కాస్ట్, కొత్త ప్యాటర్న్ ఉంటుంది, కొత్త వెరైటీ ఉంటుంది మనం ఇచ్చేది కూడా. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా వస్తాయండి. కానీ మనకి కింద కనిపిస్తున్న బార్డర్స్ అయితే మాత్రం చేంజ్ అవుతాయి.
Okay.
ఇదిగోండి, మనకి శారీ వేర్ చేసినా సరే మీకు ఫోటో ఒకటి క్యాటలాగ్ చూపిస్తా. ఇదే మేడం, శారీ వేర్ చేసినా మనకి ఈ మోడల్ లుక్ అయితే వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. శారీస్ మాత్రం మంచి అఫీషియల్ రేంజ్ లో మనకి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చినాయండి. ఇదే Madam, ఇలా కలర్స్ అయితే వస్తాయి.
Okay.
ఆల్రెడీ మీకు ఇక్కడ కలర్స్ అన్ని చూపించాను కదా, ఈ కలర్ కాంబినేషన్స్ లో వస్తాయి.
Okay. Patterns చూపించారు కదా! అందులో కలర్స్ అన్నమాట.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ మనకి ఇక్కడ చూపిస్తున్నాం కాబట్టి ఏ కలర్లో కావాలన్నది మాకు ఒక్క సెకండ్ మీకు అక్కడ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఈ కలర్ కావాలి అని పెడితే దానికి మనకి ఆ కలర్ కాంబినేషన్లోనే కింద బార్డర్స్ చేంజ్ అయినా సరే ఓకే అంటే కనుక మేమైతే ఆ కలర్ కాంబినేషన్ అయితే పంపించేస్తామండి.
Okay. Okay.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఏదైనా సరే four hundred and forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి మంచి ఫ్యాన్సీ కలెక్షన్, ఫ్యాన్సీ శారీస్ అయితే వస్తాయి.
Okay. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడంతా కూడా మనకి ఒక స్పెషల్ ఆఫర్ అయితే మీకు ఇస్తున్నామండి. ఈ Special offer కూడా ఏంటంటే మనకి pure cotton three piece sets అండి.
Okay.
అది కూడా Patiala sets three X L size అండి, త్రిబుల్ XL సైజులో తెప్పించాము.
Wow! Okay.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ అన్ని ఫస్ట్ చెప్పేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండి.
Okay.
తర్వాత ఇది maroon colour combination, light colour bottom వస్తుంది. ఇది Grey colour official, చాలా మంది ఎక్కువ Employees వీళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది.
Okay. Yeah!
నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండి.
Pink.
తర్వాత లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి మనకి light dark violet shade.
Yes.
Next ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి మనకి.
Yeah! Catalogue pic చూస్తే తెలుస్తుంది మీకు క్లియర్‌గా.
అవును మేడం, పైన మీకు అంతా క్యాటలాగ్స్ ఉన్నాయి చూసారా, ఆ catalogue colour combinations same exact వస్తాయి.
Yeah! Okay.
ఇక్కడ మీకు అంతా కూడా క్లారిటీగా మనం కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మేము వివరంగా చూపిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏదైతే మనకి కలర్స్ వచ్చినాయో ఆ కలర్ కాంబినేషన్స్ మనకి ఇవన్నీ కూడా బ్యాగ్స్ అండి.
Okay.
మనకి ఇదంతా కూడా ఆఫర్ రేంజ్ తెప్పించాను. మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, దాన్ని బట్టి మీకు కూడా ఐడియా వస్తుంది.
Okay.
ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో మనకి ఫ్రంట్ అంతా కూడా వర్క్ ప్యాటర్న్స్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుందండి top With lining.
With lining. Wow!
మీకు ఎందుకంటే ఇది ఇంత క్లారిటీ చెప్తున్నాం, ఆఫర్ రేంజ్ అండి.
Okay.
ఇది వచ్చేసి మనకి ఈ డ్రెస్ కాస్ట్ మనకి దాదాపుగా six fifty seven hundred rupees ఉండే కాస్ట్ ఉండే ఐటమ్ అండి.
Okay.
ఇది మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో మీకు అయితే తెప్పించాం. ఇది మనకి ప్రత్యేకంగా రీసెలర్స్ కోసం అండి. రీసెలర్స్ వాళ్ళకు బల్క్ బల్క్ గా తీసుకుంటుంటారు కదా, బ్యాచ్ టు బ్యాచ్ తీసుకుంటారు, వాళ్ళకి ఇస్తున్న ఆఫర్ అండి. ఈ త్రీ ఎక్స్ఎల్ సైజెస్ అనేది అసలు దొరకడం కష్టమైపోయిందండి ప్రజెంట్ డేస్ లో.
Okay,
మనకి ఈ కలర్ కాంబినేషన్, ఈ క్వాలిటీ ఏదైతే ఉంది విత్ లైనింగ్ తో ఇలా ఫ్రంట్ వర్క్ ప్యాటర్న్ వచ్చి పటియాలా సెట్స్ ఇలా దొరకడం కష్టమైపోయింది. దానికోసం మనం అయితే మాత్రం చాలా ట్రై చేసి మంచి క్వాలిటీ మీకోసం అయితే తెప్పించేసాము. ఇదిగోండి మనకి ప్రైస్ కూడా మంచి ఆఫర్ రేంజ్ లో కేవలం four hundred and twenty nine rupees, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి మనకి ప్యూర్ కాటన్ తో మనకి ఇదైతే three piece set అయితే వస్తుందండి.
okay. Four twenty nine rupees only. Pure cotton three piece set,
విత్ లైనింగ్ వస్తుంది, ఫ్రంట్ అంతా వర్క్ ప్యాటర్న్. ఇదే మేడం పటియాలా కాటన్ ప్యాంట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా, ఇది వచ్చేసి టాప్.
big size దుపట్టా వస్తుంది ప్యూర్ కాటన్లో.
మనకంతా కూడా ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ అండి, త్రీ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే వస్తుంది.
ఓకే,
మనకు ఒకవేళ ఎవరైనా డబల్ ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళైనా సరే ఈ ఐటమ్ అయితే త్రీ ఎక్స్ త్రీ ఎక్స్ఎల్ తీసేసుకొని కావాలంటే మీరు సైజ్ చేయించుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకైతే రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
అది వా యా చాలా బాగుంటుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. మీకు ఒకసారి క్యాటలాగ్ ఫోటో కూడా చూపిస్తాను, దాన్ని బట్టి మీకు కూడా ఏ కలర్ కావాలని మీరైతే తీసేసుకోవచ్చు.
Okay
ఇది వచ్చేసి నావీ బ్లూ అండి.
okay
దీనిపైన అంతా మనం చూసినట్టయితే మనకి డిజైన్ షేడెడ్ టైప్ అయితే వస్తుంది. చాలా సూపర్ ఉంటుంది డిజైన్ ప్యాటర్న్. ఇదంతా కూడా వర్క్ అండి, ఫ్రంట్ వచ్చేసి వర్క్ pattern వచ్చింది.
yeah sequence work
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బాటమ్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది దీనికి. ఇది వచ్చేసి దుప్పటా అండి.
dupatta. Yeah,
ఇదండి
ఒకసారి క్యాటలాగ్ చూస్తే తెలిసిపోతుంది క్లియర్.
ఇదే మేడం. ఇవన్నీ కూడా మొత్తం మనకి కలర్స్ చార్ట్ అండి. మనకి ఒక టూ సెకండ్స్ ఇలాగే ఉంచుతాం.
ఓకే,
మీకు కావాలంటే ఒకసారి పాజ్ చేసుకొని ఇక్కడే మనకి ఏ కలర్ కావాలని మాకు మార్క్ చేసి పెట్టేసండి, మేము ఆ పీస్ అయితే పంపించేస్తాము. ఇవి మనకి బ్యాక్ టు బ్యాక్గా రీసెలర్స్ కోసం కావాలి అంటే కనుక మనకి ఇక్కడ ట్వెల్వ్ కలర్స్ మీకు ఏదైతే ఈ ట్వెల్వ్ కలర్స్ చార్ట్ చూపించామో ఆ ట్వెల్వ్ కలర్స్ మనకి ఒక బ్యాగ్ లో వచ్చేస్తుందండి. అంటే ఇలా చిన్న బండిల్ వచ్చేసి సిక్స్ పీసెస్, ఇలా మనకి ఇంకొక బండిల్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక సిక్స్ పీసెస్ అండి.
ఓకే,
మొత్తం ట్వెల్వ్ పీసెస్ పర్ బ్యాగ్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇక్కడ మీకు బ్యాగ్స్ అన్ని కూడా ప్రజెంట్ మనం ఆఫర్ రేంజ్ లో తెప్పించామండి. ఇదే మేడం, ఎన్ని బ్యాగ్స్ మనకి ఒక్కొక్క బ్యాగ్ కి ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ చొప్పున అయితే ఉంటాయి. మీకు ఇక్కడ ఏదైతే కలర్ చార్ట్ చూపించామో ఆ కలర్స్ మాత్రమే ఉంటాయి. ట్వెల్వ్ పీసెస్ పర్ బ్యాగ్ కేవలం four hundred and twenty nine rupees, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది ఒక సింగిల్ పీస్.
ఇరవై తొమ్మిది. ఓకే.
ఏదైనా సరే త్రీ ఎక్స్ఎల్ మాత్రమే వస్తే ఇక్కడ కలర్స్ అన్ని చూపించాం క్లారిటీగా. అది with lining with work pattern తో వస్తుంది. కాటన్ చాలా బాగుంటుంది, క్లాత్ అంతా కూడా మంచి హెవీ క్వాలిటీ.